హరి ఓం తత్సత్. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో శ్రీ లలితా దివ్య రహస్య సహస్రనామ స్తోత్రంలోని 97వ నామం అయినటువంటి సమయాంతస్థ అన్న నామమునకు అర్థమేమనగా, సమయము అనగా సమయం యొక్క, అంత అనగా లోపల, స్థ అనగా ఉన్నటువంటిది, లోపల నున్నది అని అర్థము. అమ్మ దహరాకాశమునందు భావించిన శ్రీచక్రమందలి పూజాదిక స్వరూపం గలది అని అర్థము. అనగా దాని వివరణ, దహరాకాశమునందు శ్రీచక్రమున్నదని భావన చేసి అక్కడ పూజాదులను చేయుట సమయమని రూఢీగా కలదు. ఈ విషయమును యోగేశ్వరులందరూ ఐక్యంతో నిర్ణయించిరి. యోగులు సాంకేతిక చేతను రూఢి చేతను దహరాకాశమునందు శ్రీచక్ర భావనా పూజాదులకు సమయం అని పేరు పెట్టినారు. వశిష్ఠతంత్రము, సుఖతంత్రము, సనకతంత్రము, సనందతంత్రము, సనత్కుమార తంత్రము అను ఈ ఐదును కూడా దహర శ్రీచక్ర భావన పూజాదులను బోధించుతున్నవి కాబట్టి దీనికి సమయం అని పేరు కలదు. దహర శ్రీచక్ర పూజాదులను ఉన్నది కాబట్టి ఈమెకు సమయాంతస్థ అని పేరు కూడా ఉన్నది. సమయాంతస్థ అని శివుడికి కూడా.